Hi friends, welcome to our channel D R Creations. Today special recipe chicken pakodi. Last వీడియోలో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ నేమ్ పేరు. మొదటిగా కామెంట్ చేసిన వారు చైతన్య గారు, ధన్యవాదాలు. Start the video. Chicken పకోడీకి కావలసిన పదార్థాలు: శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారం, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కడిగి పక్కన పెట్టుకున్న చికెన్, కార్న్ఫ్లోర్, మీడియం సైజ్ నిమ్మకాయ, గరం మసాలా, చికెన్ మసాలా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో సన్నగా తరిగిన చికెన్ ముక్కలు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందాం. Full table spoon cornflour, full table spoon బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half teaspoon garam masala, half teaspoon chicken masala, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అరచెక్క నిమ్మకాయ తీసుకొని పిండుకుందామండి. ఆ మసాలాలన్నీ చికెన్కి పట్టేదాకా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. వీటిలన్నిటినీ కలుపుకుందామండి.
మంచిగా కలుపుకోవాలి. ఎంతసేపు కలుపుకుంటే అంత మంచిగా ముక్కలకి ఆ మసాలాలన్నీ పడుతుంది. కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ విధంగా కలుపుకుందామండి. ఈ విధంగా 1 అవర్ పాటు పక్కన పెట్టుకుందాం, మ్యారినేట్ చేసుకుందాం. 1 అవర్ తర్వాత కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. 1 అవర్ మ్యారినేట్ అయిన చికెన్ని ఒక్కొక్క ముక్కగా ఆయిల్లో వేసుకుందాం. ఒకదాని మీద ఒకటి వేయొద్దు, ఎక్కువ కూడా వేయడం వల్ల ముక్కకి ముక్కకి అతుక్కుంటుంది. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకోవడం వల్ల త్వరగా గోల్డెన్ బ్రౌన్ వస్తుంది, లోపల చికెన్ పచ్చిగానే ఉంటుందండి, సరిగ్గా ఉడకదు. అందువలన మీడియంలోనే పెట్టుకొని మనం ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత కలబెట్టుకుందామండి. ముందుగా కలపెట్టొద్దు. ఈ విధంగా కలబెట్టుకుంటూ ఉందాం. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకుందామండి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇదే విధంగా నెక్స్ట్ స్టెప్ కూడా వేసుకుందాం. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. కొంచెం కొంచెంగా వేసుకుందాం. చికెన్ వేసుకునేలోపు మరో పొడుపు కథ. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. మళ్ళీ అడుగుతున్నానండి, సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు, ఏమిటది? మీకు కానీ ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ ఎవరైతే చెప్తారో వాళ్ళ నేమ్ రివీల్ చేస్తాను. ఈ విధంగా వేగిన తర్వాత చికెన్ పకోడీని తీసుకుందాం. చూసారా గోల్డెన్ బ్రౌన్ ఎట్లా వచ్చిందో. ఇందులోకి కాంబినేషన్గా 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి.
నూనెలో ఎట్లా వేగినాయో చూసారా? టెంప్టింగ్గా ఉన్నాయి. అదేవిధంగా కరివేపాకు కూడా వేయించుకుందాం. సూపర్ కాంబినేషన్ అండి. పచ్చిమిర్చి ఆ చికెన్ పకోడీ చూస్తుంటేనే నోరూరుతుంది. అంతేనండి, వేడి వేడి చికెన్ పకోడీ రెడీ. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.